అమ్మా శారదా, ఇదిగో నేనేం తెచ్చానో చూడండి.
సొరకాయతో పాయసం వండు. నేను తిని చాలా రోజులవుతుంది. అలాగే అత్తయ్య.
ఏంటిది సొలకాయ? తాల్దా, నా కోసం సొలకాయ హల్వా వండి పెట్టు.
అలాగే, నేను పాయసం కూడా వండుతాను, ఇంకా హల్వా కూడా వండుతాను. అలాగే దాంతోపాటు సొరకాయ పకోడీలు కూడా చేస్తాను, అవి నా కోసం. ఇక మీరు చెప్పండి, ఏదైనా ప్రత్యేకమైన వంటకం తినాలనుంటే. సర్లే, ఇక మీరు ఊరుకోండి. పాయసం, హల్వా, పకోడీల తర్వాత సొరకాయ మిగల్నే మిగలదు.
ఏంటి రామా, వైవాహిక జీవన ఆనందాన్ని పొందుతున్నావు కదూ? నీకిష్టమైందే ఏది వండడం లేదు.
నోర్మోయ్,
తీసుకోండి.
నువ్వేదైనా వండితేనే కదా తీసుకునేది.
సంచి తీసుకుంటేనే కదా నేనుండేది. సంచి తీసుకోండి. ఇన్ని ప్రత్యేకమైన వంటలు వండాలంటే వండడం కోసం సరిపడే సరుకులే లేవు. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, పాలు, పిండి ఇవన్నీ మీరు సంతకెళ్ళి తీసుకురండి.
నేను వెళ్ళను. ఈరోజు నేను బాగా అలసిపోయాను. సంతకో గింతకో నేను వెళ్ళను. నువ్వు వెంటనే సొరకాయ కూర వండు.
నేను తీసుకొస్తాను. లామా, నువ్వు నాకు నాణాలివ్వు.
ఏమిటి, నువ్విప్పుడేగా గురుకులం నుంచి వచ్చావు, కాసేపు విశ్రాంతి తీసుకో.
లామా, నేను సోలకాయ హల్వా కోసం విశ్రాంతి త్యాగం చేస్తానివ్వు.
త్యాగాలు చేసే మహాత్ములందరూ నా ఇంట్లోనే ఉండాలా? ఇదిగో.
పిసినారి సేట్ బాలచంద్రుడిచ్చిన సొరకాయ నీకు భారంగా మారింది రామా.
ధన్యవాదాలు లామా, నువ్వు కుంద పదకుందో కాపాడావు. నేను ఇది సరదాగానే చేశాను, కానీ హఠాత్తుగా ఏకాగ్రత తప్పిపోయింది. ఇక ఇది నా చేతుల నుంచి జారిపోయింది.
పెద్ద చెప్పొచ్చాడు. ఏదో విజయం సాధించేసి అంతలా ఎగిరిపడ్డం అవసరమా? నువ్వు 2-3 సార్లు కుండని పడిపోకుండా కాపాడినంత మాత్రాన ప్రతిసారి కాపాడగలుగుతావా? నిరంతర విజయాన్ని పొందడం కోసం నిరంతర ప్రయత్నం చేయడం చాలా అవసరమవుతుంది. ఏం అవసరం అవుతుంది?
నిరంతర ప్రయత్నం.
తీసుకో తీసుకో.
చూసావా, తను కూడా చెప్తోంది నా జ్ఞాన లాభాన్ని తీసుకోమని.
కాదు, సంచి తీసుకొని వంటగదిలోకి వెళ్ళండి. అలాగే వంటకాలు తినడానికి సిద్ధంగా ఉండండి.
Kofta
ఎత్తండి.
నీకెలా తెలిసిపోయింది నేను ఈరోజు కోఫ్తా తినాలనుకున్నాను అని?
మీ మనసులో ఏమనుకుంటున్నారో నాకు మొత్తం తెలుసు. నేను మీకు అర్ధాంగిని కదా.
ఆహా, కోఫ్తాలు దొరికాయి.
చూసావా బంధు, దీన్నే అంటారు వైవాహిక జీవితమని. ఇక్కడ చెప్పకుండానే మనసులోని కోరికలన్నీ తీరిపోతూ ఉంటాయి.
నాకెప్పుడు పెళ్ళవుతుంది రామా?
<laughs> ఎప్పటికీ కాలేవు.
భస్మం చేసేస్తాను. నాకున్న మంత్రశక్తితో నిన్ను భస్మం చేసేస్తాను.
ఎక్కువగా మాట్లాడకండి గురువుగారు. ఈ మాత్రం ఈ పండిత విద్యాధరుడికి కూడా తెలుసు. మీకున్న మంత్రశక్తితో మీరు మొక్కజొన్న పొత్తులు కూడా కాల్చలేరు. ఇక మనుషుల్ని ఏం కాలుస్తారో నా బొందా.
మధ్యలో మాట్లాడమని నీకెవరు చెప్పారా? గాడిద. ఇక నువ్వు విను విద్యాధర, నువ్వు ఇంతవరకు గుండప్పను గురుకులంలోంచి ఎందుకు తీసెయ్యలేదు? ప్రధానోపాధ్యాయ పదవి లభించగానే నీ ఆలోచనలు మారిపోయాయే. నువ్వు నా ఆదేశాన్నే మరిచిపోయావా? మరిచిపోకో. ఒక్క చిటికెలో నేను నీ ఆటని ముగించెయ్యగలను.
మీరు నన్ను పదే పదే బెదిరించకండి. నేను గుండప్పన గురుకులంలోంచి తీసేయటానికి పూర్తిగా ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఎప్పుడు ఏదో ఒక చిన్న కారణంతో నా దాడి వృధా అయిపోతుంది. గుండప్పకు వాక్కు లోపం ఉంది నిజమే, కానీ తను రామాతో సమానంగా తెలివైనవాడు. నేను తనను తీసేసి మీకు సమాచారం అందిస్తాను. కానీ నా మీద ఒత్తిడి మాత్రం పెంచకండి.
ఓహోహోహోహోహోహో, అవునా? మీలో ఇంత అహముందా విద్యాధర గారు? అలాగే నేను మహారాజుకి మీ గురించి నిజం చెప్పేస్తాను.
వెళ్ళండి, వెళ్ళండి, ఆయనకి చెప్పండి. మహా అయితే ఏమవుతుంది, నన్ను ఇక్కడి నుంచి తీసేయటం జరుగుతుంది. కానీ నేను మీ కుతంత్రాల గురించి మహారాజుకు చెప్పాను అనుకోండి, ఆయన మిమ్మల్ని ఏం చేస్తాడో ఆలోచించుకోండి. గురువర్య, తమరు చేసే ఈ మంచి పని వెనుకున్న ఉద్దేశం నాకు బాగా తెలుసు. అలాగే నాకు ఇది కూడా తెలుసు, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి పండిత రామాను విజయనగరంలోంచి పంపించడానికి కుతంత్రాలు చేస్తున్నారని, అలాగే మళ్ళీ మళ్ళీ విఫలమవుతున్నారని.
చూడు విద్యాధర, నేను ఏదో ఒకరోజు నా ప్రయత్నంలో తప్పకుండా సఫలమవుతాను.
గురువర్య, నేను కూడా అదే ప్రయత్నంలో సఫలమవటం గురించే చెప్తున్నాను. నేను మీకు నమ్మకంగా చెప్తున్నాను, గుండప్పను గురుకులంలో నుంచి బహిష్కరించడంలో నేను సఫలమవుతాను. అంతవరకు మీరు ఓపిక పట్టండి. ప్రణామాలు.
కేవలం ఒక్కరోజు ఈ గుండప్ప గురుకులంలోంచి బహిష్కరించబడితే ఆ తర్వాత ఈ విద్యాధరుడు మనకెందుకు పనికిరాడు. నేను వీడి రెక్కలు కత్తిరించేస్తాను. నన్నే బెదిరిస్తున్నావా మూర్ఖుడా?
తాల్దా, హల్వా రుచిగా ఉంది, నాకు కొంచెం పెట్టవా?
గుండప్ప, హల్వా మొత్తం అయిపోయింది.
ఏం పర్లేదు, పాయసం పెట్టు.
అలాగే. గుండప్ప, నీకు ఆకలి బాగా పెరిగిపోయింది. ఇంటికి రాగానే నువ్వు భోజనం ఎలా చేస్తున్నావంటే పొద్దున్నుంచి ఏమీ తిననట్టుగా తింటున్నావు. గుండప్ప పెరుగుతున్నాడు, ఇలాంటప్పుడు ఆకలి పెరిగిపోతుంది.
ఇంతగానా?
నువ్వు ఇప్పటికీ ఇంతేగా తింటావు.
సరే సరే.
అవును గుండప్ప, ఈరోజు గురుకులానికి భోజనం పెట్టాను కదా, అదెలా ఉంది?
చాలా రుచిమైన పెలుగా వదలు.
పెరుగువడలా? పెరుగువడలు కాదు, ఈరోజు నేను నీకు పులావ్ పెట్టాను.
క్షమించు, నిన్న పెలుగా బదులు పెట్టావు కదా.
నిన్న కూడా పెట్టలేదు, నిన్న ఊతప్పం పెట్టాను.
మొన్న
గుండప్ప, నువ్వు గురుకులానికి పెరుగు అవడలు ఎప్పుడూ తీసుకెళ్లలేదు. ఏమైంది? నువ్వెందుకు అంతగా కంగారు పడుతున్నావు?
గుండప్ప, ఏమైంది? నువ్వు అసలు గురుకులంలో భోజనం చేస్తున్నావా చేయడం లేదా?
చేస్తాను. లేదు,
కానీ ఎందుకు? విషయం ఏమిటి? అయినా నువ్వెందుకిలా భయపడిపోతున్నావు?
నేను గురుకులంలో ఒక్క రోజు కూడా భోజనం చేయలేకపోయాను. నా భోజనమంతా గులువుగాలే తింటున్నాను.
గురువు అయిండి ఆయన ఇలాంటి పని ఎలా చేయగలడు? గుండప్ప, నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు?
నా దృష్టిలో చదువు చాలా ముఖ్యమైంది, భోజనం కాదు. నేను విషయాన్ని పెంచాలనుకోవడం లేదు.
నేను రేపే మహర్షి విద్యాధరుడితో మాట్లాడతాను.
వద్దులేమా, ఇది నా సమస్య, దీనికి పరిష్కారం కూడా నేనే చూసుకుంటాను.
గుండప్ప, నువ్వంతా.
గుండప్ప చెప్పింది నిజమే.
గుండప్ప, రేపట్నుంచి మీ గురువుగారు నీ భోజనం వైపు చూడనే చూడరు. ఈరోజు ఎప్పుడైతే గుండప్ప గురువుగారు ఈ కారం కలిపిన భోజనం తింటాడో అప్పుడు తెలిసిపోతుంది ఒక బాలుడి భోజనం లాక్కుంటే ఫలితం ఎలా ఉంటుందో.
అరే అద్భుతం, లడ్డూలు. అమ్మ కోసం చేసినావు అనుకుంటా. అయితే ఏమిటి, పిసినారమ్మ ఒక్కసారైనా ఒక్క లడ్డు అయినా నాకు పెట్టిందా? నీళ్ళు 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 నీళ్ళు.
ఇదిగో అత్తయ్య, తేనె తాగండి, మీరు కూడా తాగండి.
పుల్లగా ఉందంట అమ్మకి. అయ్యో, ఇద్దరి నోళ్ళు మండిపోయాయి. శారదా, లడ్డూల్లో ఎవరైనా కారం కలుపుతారా? కారం లడ్డూలు ఎందుకు చేస్తున్నావు నువ్వు? చూసావా అమ్మా, చూసావా? నువ్వెప్పుడు తననే సమర్థిస్తూ ఉంటావు, నన్నేమో తిడుతూ ఉంటావు. ఇది నీ కోడలి నిజస్వరూపం. కారం లడ్డూలు పెట్టి నీ ప్రాణాలు తీయాలనుకుంటోంది నీ కోడలు.
లేదత్తయ్య, నేను అలా చేయలేదు. ఈ లడ్డూలు గుండప్ప గురువు మహర్షి విద్యాధరుడి కోసం ప్రత్యేకించి తయారు చేసినవి, మీరిద్దరూ తినడం కోసం కాదు. ఆయన గుండప్ప భోజనం లాక్కుని తింటున్నారు కదా, ఇవి తిన్న తర్వాత ఇంకెప్పుడూ తినలేరు.
అయ్యో వద్దొద్దు, అంత పని మాత్రం చేయకు. ఒకవేళ వీడి గురుదేవులు గురుకులం నుంచి బహిష్కరిస్తే?
ఏ కారణంతో బహిష్కరిస్తారు? మీకు అనిపిస్తుందా మహర్షి విద్యాధరుడు దీన్ని అంగీకరిస్తాడా? అవును, నేనే గుండప్ప భోజనం లాక్కుని తిన్నాను, ఇక అందులో కారం వేసిందని. చూసారా, అత్తయ్య కూడా చెప్తుంది ఇది సరైందని.
కాదు కాదు, నాకు ఇది అనుచితం అనిపిస్తోంది.
అవును, ఇది అనుచితమే.
Gundappa, ఈ లడ్డూలు మీ గురువుకి ఖచ్చితంగా ఇవ్వు. శారద కష్టాన్నంతా నీటిపాలు చెయ్యొద్దు.
ఈ పేదవాణ్ణి షరీఫా అంటారు. 2 రోజుల తర్వాత ఈ మణి దుమ్ములా మారి గాల్లో మాయమైపోతుంది. ఇక దాంతో పాటే శ్రీకృష్ణ దేవరాయల దిమ్మ కూడా తిరిగిపోతుంది. పద బుద్ధిదాస్,
మీరు మీ ఈ గాడిద చెవులకు గుడ్డెందుకు కట్టారు?
నువ్వెందుకలా చేస్తున్నావు? అనుభవించు. ఓ బుద్ధిదాస్, బుద్ధిదాస్!
అరే, ఇదెక్కడి దుష్టగాడిద?
అరే నువ్వేమంటున్నావు? అదిగో ఇక నువ్వు కూడా అనుభవించు.
అది ఇటే వస్తుంది. హే హే, పో పో పో, వెళ్ళు వెళ్ళు. దీని నుంచి నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, కాపాడండి.
క్షమించమని అడుగు బుద్ధిదాస్ గారిని, క్షమించమని అడుగు.
మీరు నన్ను క్షమించండి.
అరే నేను బుద్ధిదాసును కాదు, ఆయన బుద్ధిదాస్.
మరి బుద్ధిదాస్ ఎవరు? ఈ గాడ్.
నోరు మూసుకో. బుద్ధిదాసును శాంతింపజేయడానికి ఇదొక్కటే మార్గం. త్వరగా వెళ్ళి క్షమాపణ చెప్పు, క్షమాపణ చెప్పు.
నన్ను క్షమించండి బుద్ధిదాస్ గారు.
శాంతించు బుద్ధిదాస్, శాంతించు. ఇప్పుడు అర్థమైందనుకుంటాను నేను బుద్ధిదాస్ చెవులకి ఎందుకు గుడ్డ కడుతున్నాననేది. పద బుద్ధిదాస్, వెళ్దాం పద.
వింతగా ఉంది. గాడిదను గాడిదంటే కోపం వస్తుంది. పూలు మొత్తం నాశనం చేసింది దరిద్రపు గాడిద.
నిన్న నీ కారణంగా నన్ను మొత్తం మడి తయారు చేయాల్సిన పని చేయాల్సి వచ్చింది. దానికి నీ మీద త్వరలోనే ప్రతీకారం తీర్చుకుంటా.
ప్రణామాలు గురువర్య. ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు. నేను ఒకే పని కోసం ప్రతిరోజు పరిశ్రమించాల్సి ఉంటుందా యుద్ధవీర్?
లేదు గురువర్య.
ఇవాళ నా భోజనాన్ని ఆలగించకండి గురువర్య.
లడ్డూలా? నాకు ఇవంటే చాలా ఇష్టం.
గురువర్య, ఈరోజు మీరు భోజనాన్ని ఆలగించకండి.
ఈరోజు నేను ఇవి తప్పకుండా తింటాను. నువ్వు ఇంతకు ముందెప్పుడూ అభ్యంతరం చెప్పలేదు, మరి ఈరోజు అభ్యంతరం ఎందుకు చెప్తున్నావు?
ఎన్ని రోజులు తేలతో భోజనంలో ఎక్కువగా కాలం వేయలేదు కదా.
గుండప్ప, నీకు చదువుకోవాలని చాలా కోరిక ఉంది కదా? ఈరోజు నేను నిన్ను ఆపను. నిజానికి ఈరోజు నేను నిన్ను చదివించి చదివించి నీకు దుర్గతికి పట్టిస్తాను.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజా, మీరు ఏమైనా చెప్పాలనుకుంటే నాకు సంకేతాలు ఇవ్వండి చాలు, నేను మొత్తం అర్థం చేసుకుంటాను.
అంత అవసరమేమీ రాదులే మహామంత్రి గారు.
మహారాజుల వారి కంఠం నయమైపోయింది.
మహామంత్రి గారు, దర్బారు విచారణ మొదలు పెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, చంద్రపూర్ రాజ్యం నుంచి ఒక రాజదూత ఇక్కడికి రావడం జరిగింది. ఆయన మీ ముందుకు రావడానికి అనుమతి కోరుతున్నాడు.
అనుమతిస్తున్నాము.
మహారాజా.